ఏంటే ఇంత లేట్గా వచ్చావు?
క్షమించండి అమ్మా, మందిరానికి వెళ్ళొచ్చేసరికి ఆలస్యమైంది. ఇంకోసారి ఇలా జరగదమ్మా.
బా, ఎప్పుడు ఏదో ఒకటి సాకులు చెప్తుంది, పెద్ద భక్తురాలు దిగొచ్చింది.
అలా అనకండి అమ్మా, మందిరానికి వస్తానని మీరు కూడా సంవత్సరం నుండి చెప్తూనే ఉన్నారు కానీ రావడం లేదు. ఈ ఆదివారం అయినా కలిసి వెళ్దామమ్మా.
ఇవే నీకంటే పని పాట లేదు. ఒకసారి చూడు, నీకంటే పని పాట లేదు. నేను ఎవరినో తెలుసు కదా, మహిళా మండలి ప్రెసిడెంట్ని. మరి ఎన్నో మరి ప్రతి మీటింగ్కి సత్కారాలు సన్మానాలకి నేను పట్టుచీర కొనుక్కోవాలి, దాని మీద మ్యాచింగ్ జ్యువెలరీ కొనుక్కోవాలి. అవన్నీ నువ్వు చేస్తావంటే బ్యూటీ పార్లర్కి వెళ్ళాలి, ఇవన్నీ షాపింగ్ నువ్వు చేస్తావా చెప్పు? అయినా చాలాసార్లు బతిమలాడుతున్నావు క్రిస్మస్కి రమ్మని, క్రిస్మస్కి రండి క్రిస్మస్కి రండి అని. వస్తాలే, సన్మానం చేయించుకోవడానికి వస్తాలే ఖచ్చితంగా, సరేనా?
క్రిస్మస్కి ఇంకా నెల ఉంది కదమ్మా. అయినా చనిపోవాల్సిన అయ్యగారిని దేవుడు కాపాడి క్షేమంగా మన ఇంటికి తీసుకొచ్చాడు కదమ్మా. కృతజ్ఞతగా మనం ప్రార్థన పెట్టుకుందాం అమ్మా.
అబ్బో, ఆ భజన నేను భరించలేను తల్లి. కావాలంటే ఓ పదివేలు పడేస్తాను, ఆ ప్రార్థన ఏదో మీరే చేసుకోండి, నన్ను మాత్రం విసిగించకండి.
అలా అనకండి అమ్మా, మన కోసం ప్రార్థన చేసిన మన దైవ సేవకుల్ని అలాగే సంఘస్థుల్ని అందరినీ మన ఇంటికి పిలిచి ప్రార్థన పెట్టుకుంటేనే కదమ్మా మీకు ఆశీర్వాదం.
అబ్బా, ఆశీర్వాదం గురించి నాతో చెప్తున్నావే, ఒకసారి ఇటు చూడు. నువ్వా పని మనిషివి, నీకంటూ ఒక సొంత ఇల్లుందే? సరే, ఇల్లు లేదు. నీకు ఆరోగ్యమైనా బాగుంటుందే? అది కూడా లేదు. ఏదో నేను దయదలిచి నీకు పని ఇచ్చాను కాబట్టి అంతంత మాత్రం ఉన్నావు. నువ్వు నాకు ఆశీర్వాదం గురించి చెప్తున్నావా? ఆశీర్వాదం అంటే నాదే. సొసైటీలో నా స్టేటస్ చూడు, నాకున్న కార్లు బంగ్లాలు వాటన్నిటిని బట్టి ఆశీర్వాదం అంటే నాదనుకుంటారు. కానీ ఈ వయసులో కూడా చూడు నేను ఎంత అందంగా ఎంత గ్లామరస్గా ఉన్నాను. అన్ ఆశీర్వాదం అంటే నాదే, నీది కాదే. సర్లే కానీ బాహుబలి త్రీ సినిమా వచ్చిందంట, వెళదాం, వస్తావా?
లేదమ్మా, నేను రాను.
నువ్వు రావులే కానీ నీ భజన నేను భరించలే కానీ, సర్లే కానీ వెళ్ళి పని చూసుకోపో, ఇప్పటికే చాలా లేట్ అయింది.
అలాగేనమ్మా. అయ్యో ఏంటి అమ్మగారు ఈ లోకంలో ఉన్న ఆస్తిపాస్తులను చూసి అతిశయపడుతున్నారు, కానీ అసలు దేవుని బిడ్డలుగా మనం ఆలోచించాల్సింది పరలోకం గురించి కదా. ఆస్తులు సంపాదించాల్సింది పరలోక రాజ్యంలో కదా. దేవా, మా అమ్మగారిని క్షమించయ్యా, ఆమెకు మారు మనసునివ్వయ్యా, ఆమె బ్రతుకు మార్చండి దేవా. ఆమేన్.
Hi ma'am, how are you?
Hi, how are you? I'm fine, how are you?
బాగున్నాను మ్యామ్, నేను కూడా.
ఏంటి ఇలా వచ్చారు?
హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నాను రా.
మొన్న మిసెస్ రావు గారి బర్త్డే పార్టీలో చీర వేసుకున్నారు చూడండి, అబ్బబ్బా శారీ ఎంత బాగుందో.
అవునా?
అసలు ఆ జ్యువెలరీ ఎంత యాప్ట్గా సరిపోయిందో తెలుసా మ్యామ్?
ఓ రియల్లీ?
ఎంతైనా మీరు గ్రేట్ మ్యామ్.
మరీ ఎక్కువ పొగిడేస్తున్నారే నన్ను.
అవును, అడగడం మర్చిపోయాను, ఈ జ్యువెలరీ చాలా బాగుంది, మీకు ఎవరు డిజైనింగ్ చేస్తారు?
మనీష్ మల్హోత్రానే.
అమ్మో, బాలీవుడ్ స్టార్స్కి కాస్ట్యూమ్ డిజైనింగ్ చేసి అయినా మీకు డిజైనరా?
యా
అమ్మో.
మేడం అంతేకాదు, ఆ రోజు మీరు మేకప్ వేసుకొచ్చారు మేడం, అబ్బా ఎంత బాగుంది మేడం.
అబ్బా
అసలు మీరు వస్తుంటే ప్రిన్సెస్ దిగొచ్చినట్టే ఉంది మేడం
అవును మ్యామ్,
అవునా?
అసలు.
అవునా? మరీ ఎక్కువ పొగిడేస్తున్నారేమోనే.
నిజంగా మేడం మీరు అంత అందంగా ఉన్నారు.
అబ్బో మరీ ఎక్కువ పొగడకండి ప్లీజ్, ఏ ఆదాయం ఉంది.
మిమ్మల్ని ఎంత పొగిడినా తక్కువే మేడం.
అబ్బో సర్లే కానీ ఇంతకీ ఏ పని మీద వచ్చారు?
అది మొన్న ఫారెన్ డెలిగేట్స్ వచ్చారు కదా, ఎన్ఎంసి కంపెనీ వాళ్ళు, వాళ్ళు మీకు సన్మానం చేద్దాం అనుకుంటున్నారు మ్యామ్.
నాకా సన్మానమా? ఓ కామన్ అది.
అప్పుడు కూడా మీరు చాలా బాగా రెడీ అయ్యారండి, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మీరే ఉండాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు చెప్పారు కదా, నేను ఖచ్చితంగా ఫాలో అవుతాను.
అదే మేకప్ మేడం, అదే డిజైన్, తగ్గేదే లేదు అసలు.
ఓకే.
మీరు అలాగే రావాలి, మీరు వస్తుంటే దేవదూత దిగొచ్చినట్టే ఉండాలి మేడం మీరు వస్తే.
అబ్బో ఖచ్చితంగా మీరు చెప్పినందుకైనా.
వీళ్ళంతా అరవాలి మేడం, మీ మేకప్కి, మీ శారీకి, అసలు మీ జ్యువెలరీకి అరుపులే అరుపులు.
ఓకే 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 సరే.
సరే మ్యామ్, వెళ్ళొస్తాం.
ఈ విధంగా మొదటి పని మనిషి చనిపోయింది. తర్వాత పెద్దింటి స్త్రీ కూడా చనిపోయారు. ఇద్దరు చనిపోయారు. చనిపోయిన తర్వాత వాళ్ళు ఒకరికి పరలోకం, ఒకరికి నరకానికి వెళ్తారు.
అసలు ఏం అర్థం కావట్లేదు, నేను ఎక్కడున్నాను? అమ్మో, నాకే అర్థం కావట్లేదే. ఈ ప్రదేశం ఏంటి చాలా కొత్తగా ఉందే. ఎక్కడికి వచ్చా నేను? దేవదూతలాగున్నారే. ఇదేంటమ్మా?
ఇది జీవగ్రంథం అమ్మా.
ఇది జీవగ్రంథమా? జీవగ్రంథం అంటే పరలోక రాజ్యంలో ఉండిద్ది. దీంట్లో మన పేరుంటేనే మనం పరలోకానికి వెళ్తాం. ఇది అదేనా అమ్మా?
అవునమ్మా,
ఇందులో నా పేరుందా చూడమ్మా.
ఉందమ్మా.
అబ్బా, ఎంత అందంగా ఉందో ఈ ప్రదేశం. ఆహా, అందరు నవ్వుతూనే ఉన్నారు, ఎంత బాగుందో, భలే సంతోషంగా ఉన్నారే. ఆహా, ఏంటిది బంగారు వీధులా? అమ్మో, బంగారంతో చేసిన ఇల్లు కూడా ఉన్నాయి. ఆహా, ఎంత బాగుందో. ఇక్కడికి వచ్చిన తర్వాత నా మనసు చాలా ప్రశాంతంగా ఉంది.
నాకు చాలా నెమ్మదిగా అనిపిస్తుంది. ఎంత హాయిగా ఉందో ఇక్కడికి వచ్చాక. నా బరువులు, నా బాధ్యతలు నాకేమీ గుర్తు రావట్లేదు. ఆహా, ఎంత చక్కగా ఉందో, అబ్బా ఎంత అందంగా ఉందో ఈ ప్రదేశం. ఆహా, అందరు నవ్వుతూనే ఉన్నారు, ఎంత బాగుందో.
ఇదిగో చూసారా పరలోక రాజ్యం ఎంత అందంగా ఉందో, ఎంత అద్భుతంగా నిర్మించబడిందో.
అవును,
రండి రండి, అలా అలా వెళ్ళి మొత్తం మీకు చూపిస్తాను. చూసారా?
ఇదంతా పరలోక రాజ్యమేనమ్మా?
అవునవునమ్మా, అదిగదిగో అక్కడ మోషే గారు ఉన్నారా.
భలే. మీరు మోషే గారా అయ్యా?
నేనేనమ్మా. భూలోకం నుండి నీలాగా ఎంతోమంది విశ్వాసులు ప్రతిరోజు పరలోకానికి వస్తుంటే నా హృదయం సంతోషంగా ఉందమ్మా.
నాకు కూడా మిమ్మల్ని చూడటం, మీతో మాట్లాడటం చాలా సంతోషంగా ఉందయ్యా. అవునయ్యా, ఆ రోజుల్లో ఐగుప్తు రాజుగా ఉండడం అంటే ప్రపంచాన్నే శాసించే అంత గొప్ప స్థాయిలో ఉన్న రాజట కదా. అలాంటి స్థానాన్ని కూడా చాలా అల్పంగా భావించి దేవుని బిడ్డలైన ఇశ్రాయేలీలతో కలిసి శ్రమలు అనుభవించడమే మేలని, దేవుని కొరకైన నిందను అనుభవించడమే గొప్ప భాగ్యమని భావించారంట కదయ్యా.
అవునమ్మా, భూలోకంలో ఉన్నప్పుడు అవన్నీ గొప్పవిగా కనిపిస్తాయి, కానీ అవి గొప్పవి కావు. దేవుని యందు దృష్టి ఉంచి అల్పమైన వాటినని అవి ఎరిగి వాటిని వదిలి విడిచిపెట్టానమ్మా. అవి విడిచిపెట్టి దేవుని యందు నమ్మిక ఉంచి దేవుని మాట విన్నాను.
అయితే ప్రతిఫలంగా కలుగబో బహుమానమందు దృష్టి ఉంచారంట కదయ్యా. ప్రతిఫలంగా కలుగబో బహుమానం అంటే ఇదేనా అయ్యా?
ప్రతిఫలంగా కలుగబో బహుమానం అంటే ఇదేనమ్మా, పరలోకమే. చూడు ఎంత అందంగా ఉందో. ఇక్కడ ఆకలి దప్పులు ఉండవు, పగలు రాత్రి ఉండదు, కష్టం దుఃఖము ఉండదు, కన్నీరు బాధలు ఉండవు. ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారమ్మా. భూలోకంలో కొంచెం సేపే మనం ఆరాధిస్తాం, కానీ ఇక్కడ ప్రతి నిత్యము మనం సంతోషిస్తూ ఆరాధిస్తూనే ఉంటాం, మనం మహిమపరుస్తూనే ఉంటామమ్మా. దీనికన్నా మించింది ఇంకేమైనా ఉందా అమ్మా?
అవునయ్యా, నేను కూడా మీ అంత కాకపోయినా భూలోకంలో ఉన్నప్పుడు దేవుని ఎందే నమ్మిక ఉంచి అల్పమైన వాటిని వదిలిపెట్టి దేవుని కోసమే బతికానయ్యా.
సంతోషం అమ్మా.
రండమ్మా రండి, ఇంకా చూపించాల్సింది చాలా ఉంది. రండి రండి. చూసారా బంగారు వీధులు తలతలా మెరిసిపోతున్నాయి కదూ. రండి రండి.
అవునమ్మా, బంగారు వీధులు భలేగున్నాయే.
అరుగోండి పౌలు గారు.
అయ్యా, మీరు పౌలు గారా?
అవునమ్మా, పౌలు గారిని.
వందనాలయ్యా పౌలు గారు.
వందనాలమ్మా.
అయ్యా, మీ జీవితం గురించి ఒక సందేహం ఉందయ్యా నాకు.
ఇంతకు ముందు దేవుని ఎరుగక ముందు మీరు దేవుని బిడ్డలందరినీ ఒక్కసారిగా హింసించేవాళ్ళు కదయ్యా. అలాంటి మీరు ఒక్కసారిగా దేవుడు మీతో మాట్లాడగానే దేవుని కోసమే చనిపోయే అంతగా ఎలా మారారయ్యా?
ఆ దినము నాకు ప్రభు దర్శనంలో కనిపించి మాట్లాడినప్పుడు ఆయన ముఖ కాంతిలో నా జీవితం ఏంటో నాకు అర్థమైంది, నా స్థితి ఏంటో నాకు అర్థమైంది, నేనెంత పాపినో ఎంత దౌర్భాగ్యుడనో నాకు అర్థమైంది. సౌలా సౌలా నన్నెందుకు హింసిస్తున్నావు అని అడిగినప్పుడు ఆయన తన బిడ్డలను ఎంతగా ప్రేమిస్తున్నాడో నాకు అర్థమైంది. ఆ క్షణమే నా జీవితాన్ని యేసయ్యకి అర్పించుకున్నాను. ఆయనే నిజదేవుడని నాకు అర్థమైంది. ఈ సత్యాన్ని గ్రహించి ప్రజలందరికీ తెలియడం కోసం నా జీవితాన్ని యేసయ్యకి సమర్పించాను. ఆయన సేవకునిగా మారిపోయానమ్మా.
అందుకేనా అయ్యా మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసం కాపాడుకుంటుని, నా కోసం నీతి కిరీటం ఉంచబడినదని ధైర్యంగా చెప్పారంట కదా. ఎన్ని శ్రమలొచ్చినా సేవను మాత్రం వదిలిపెట్టకుండా బలంగా నిలబడి గొప్ప సేవ చేశారంట కదయ్యా.
అవునమ్మా, యేసు ప్రభు వారు నా కోసం పరలోకంలో దాచి ఉంచిన ఆనందం కొరకు, నీతి కిరీటం కొరకు నా యొక్క దృష్టిని ఉంచాను. అందుకని నాకు కలిగిన అన్నీ పెద్దగా అనిపించలేదు. రెండోదిగా నేను పొందిన శ్రమలు బాధలు అనేవి నాకేమీ గుర్తులేదు. ఈ పరలోకంలో నేను అనుభవిస్తున్న సంతోషం ముందు అవన్నీ మర్చిపోయానమ్మా.
భలే సందేహం తీర్చారయ్యా. ఇప్పటికైనా ఈ మట్టి బుర్రకి ఇప్పుడే అర్థమైంది.
ఏంటి, నేను ఎక్కడికి వచ్చాను? ఓ, పరలోకంలా ఉంది, దేవదూతల్లా ఉన్నారు. ఓ ఏంజల్, ఓ అది జీవగ్రంథం అనుకుంటా. ఏంజల్ చూడండి, నా పేరు మొదటి లైన్లోనే, ఆ బుక్లో మొదటి లైన్లో ఉంటుంది చూడండి నా పేరు. ఎందుకంటే చాలా దాన ధర్మాలు చేశాను, చాలా మందిరాలు కట్టించాను, ఖచ్చితంగా నా పేరు ఉంటుంది.
లేదమ్మా.
ఏంటి లేదు అంటున్నావు? ఇంకోసారి చెక్ చేసి చూడు. ఎక్కడికి లాక్కెళ్తున్నారు? ఎక్కడికి ఎక్కడికి? మంటలు, దాహం, దాహం, అమ్మో ఈ బాధ పడలేకపోతున్నాను. వద్దు, ఎవరు మీరు? ఎందుకు ఇలా చేస్తున్నారు? అమ్మో వద్దు, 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 అమ్మో మంటలు తట్టుకోలేకపోతున్నాను. అమ్మో అమ్మో ఏంటి వింత వింత శబ్దాలు వస్తున్నాయి. అమ్మో వద్దు వద్దు, నేను వెళ్ళిపోతాను, నా పరలోకానికి వెళ్తాను. వదిలేయండి, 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 నేను తట్టుకోలేకపోతున్నాను ఈ బాధ.
అక్క అక్క ఏంటి మన మేడం లాగుంది ఏంటి మే?
అవును
మేడం, అమ్మో మేడం మీరేనా మేడం?
మేడం.
ఏంటి లక్ష్మీలాగుందే?
అవును మేడం, నేనే మేడం. మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు మేడం? మీరు చాలా దాన ధర్మాలు, చాలా పుణ్యకార్యాలు చేస్తారు కదా, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఇది నరకము. అమ్మో
నా జీవితం అంతా నేను నాకు ఇష్టం వచ్చినట్టు బతికాను. దేవుని ఇష్టానుసారంగా బతకలేదు. నేను నా మనసు మార్చుకోవడానికి ఇష్టపడలేదు. ఎవరు ఎన్నిసార్లు చెప్పినా నేను వినలేదు. అందుకే నేను ఇక్కడికి వచ్చాను. ఇది చాలా భయంకరమైన ప్రదేశంలాగుంది.
మేడం, మీకు దేవుడి గురించి తెలుసు కదా, మేము ఎన్నిసార్లు మీ దగ్గరకు వచ్చాం, ఒక్కసారన్నా దేవుని గురించి మాకు చెప్తే మేమన్నా మారు మనసు పొందేవాళ్ళం కదా మేడం.
నేను అదే అనుకున్నానమ్మా. భూమి మీద ఉన్నప్పుడు ఒక్కసారి కూడా నేను మీకు దేవుని గురించి చెప్పలేకపోయాను. మీకు దేవుని గురించి చెప్పడమే కాదు, నా మనస్సు నా జీవితాన్ని మార్చుకోవడానికి కొద్దిగా కూడా మార్చుకోవడానికి ఇష్టపడలేదు. అందుకే ఈ భయంకరమైన ప్రదేశానికి వచ్చా. అమ్మో భయంకరంగా ఉంది ఈ పరిస్థితి, భయంకరంగా ఉంది.
అమ్మో మంటలు, అమ్మో మంటలు,
దాహం దాహం, ఎవరైనా ఎవరైనా దాహం ఇవ్వండి, దాహంగా
మంటలు మంటలు,
ఎవరైనా చుక్క నీళ్ళుంటే ఇవ్వండి,
ఉంది, దాహం తీర్చడానికి ఎవరైనా వస్తే బాగుండు.
ఎవరైనా కాపాడండి, ఎవరైనా కాపాడండి.
అమ్మో వద్దు వద్దు,
ఓ భయం వేస్తుంది, భయం వేస్తుంది.
ఎవరైనా ఉంటే కాపాడండి,
అమ్మో ఈ అరుపులు వినలేకపోతున్నా.
మంటలు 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 మంటలు,
తట్టుకోలేకపోతున్నాను, కాపాడండి. అమ్మో
కాపాడండి, దాహం దాహం
మొహం కాలిపోతుంది.
శరీరం అంతా కాలిపోతుంది.
దాహంగా ఉంది, దాహంగా.
ఎవరైనా కాపాడండి, ఎవరైనా కాపాడుతారా?
ఏంటి నా పని మనిషి జ్యోతిలా ఉంది. అయ్యో, భూమి మీద ఎన్నోసార్లు నా మనసు మార్చుకోమని ఎన్నోసార్లు చెప్పింది, నన్ను మందిరానికి రమ్మని చెప్పింది. నా మనసు మార్చుకోవడానికి ఇష్టపడలేదే నేను. పైగా దాన్ని తక్కువదని, పేదరాలని, ఎందుకు పనికి మాలిందని, పనికిరాందని చెప్పి బాగా తిట్టానే. అయ్యో, నా దాన ధర్మాలు నన్ను రక్షించలేకపోయినాయి. నేను చేసిన మందిరాలు కట్టించిన అది నన్ను పరలోకానికి తీసుకెళ్ళలేకపోయింది. అయ్యో, ఎంత సంతోషంగా ఉంది అక్కడ, ఇక్కడైతే భయంకరంగా ఉంది. బాగా సంతోషంగా ఆనందంగా ఉంది ఆ పరలోకంలో. అయ్యో జ్యోతి, జ్యోతి,
అమ్మా ఇదిగో అబ్రహాం గారు.
అయ్యో
వందనాలయ్యా అబ్రహాం గారు.
జ్యోతి, జ్యోతి, కొద్దిగా నా దాహం తీర్చడానికి రా జ్యోతి. నేను నీ యజమానురాలిని జ్యోతి, ప్లీజ్ జ్యోతి. అయ్యో, ఎంత తక్కువగా చూశాను దాన్ని. ఈరోజు నేను ఎంత నరకయాతన అనుభవిస్తున్నాను. అయ్యా అబ్రహామా, తండ్రివైన అబ్రహామా, అబ్రహామా, తండ్రివైన అబ్రహామా, ఒక చుక్క నీరు నా నాలుకను తడపడానికి నా పని మనిషి జ్యోతిని పంపించయ్యా.
అమ్మా, నీ జీవితకాలం అంతా నీకు ఇష్టం వచ్చినట్టు బ్రతికావు, నీ సుఖభోగాలు అనుభవించావు. కానీ నీ దాసురాలైన ఈ జ్యోతి తన జీవితకాలం అంతా శ్రమలు అనుభవించినా ఎక్కడా దేవుని మీద విశ్వాసం కోల్పోలేదని గుర్తుపెట్టుకో. ఇప్పుడు నువ్వు యాతన పడుతున్నావు, కానీ నీ దాసురాలైన ఈ జ్యోతి ఇక్కడ ఎంతో నెమ్మది పొందుతుంది. మీకును మాకును మధ్య ఎంతో అగాధం ఉన్నది. ఇక్కడ నుండి అక్కడికి ఎవరు రారు, అక్కడి నుండి ఇక్కడికి ఎవరు పోలేరు.
అట్లాగనవద్దయ్యా. అయితే నాకు నలుగురు సహోదరులు ఉన్నారు. వారు ఈ వేదనకరమైన స్థలానికి నాలాగా రాకుండా మారు మనసు వాళ్ళు పొందులాగున నా పని మనిషి అయిన జ్యోతిని పంపించయ్యా.
భూమి మీద దేవుని సేవకులు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళ మాట వినాలి.
అలా అనవద్దయ్యా. మృతుల్లో నుంచి ఒకరు లేచి వెళ్ళి చెప్తే ఖచ్చితంగా వింటారు కదయ్యా.
భూమి మీద ఉన్న దేవుని సేవకులు చెప్పిన మాటే విననప్పుడు మృతుల్లో నుండి ఒకరు లేచి వెళ్ళి చెప్పినా వినరు. దేవుని సేవకులు చెప్పిన సువార్తను విని యేసే క్రీస్తని మీ హృదయాల్లో విశ్వసించి మీ నోటితో ఒప్పుకుని మారుమనసు పొంది ఎవరైతే రక్షించబడతారో వారే పరలోక రాజ్యానికి చేర్చబడతారు. మిగిలిన వారందరూ నిత్య నరకానికి వెళ్ళవలసిందే.
అయ్యో, మేము ఇంకింతేనా, పరిస్థితి ఇంతేనా? భూమి మీద నేను మారు మనసు పొందలేకపోయాను, నా మనస్సు మార్చుకొని దేవునికి ఇష్టరాలుగా బ్రతకలేకపోయానే. అయ్యో, భయంకరంగా ఉంది పరిస్థితి. అయ్యా, నన్ను అటు వెళ్ళనియండి అయ్యా, ఒక్కసారి వెళ్ళనియండి అయ్యా, ఒక్కసారి వెళ్ళనియండి అయ్యా.